Tollywood star hero global star Ram Charan triple R తర్వాత ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ అనే ఒక భారీ సినిమాను చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ను జరుపుకుంటోంది. పాన్ ఇండియా స్థాయిలో వస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత ఆయన బుచ్చిబాబు దర్శకత్వంలో ఒక స్పోర్ట్స్ డ్రామాలో నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు నిన్న ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ తమిళ దర్శకుడు శంకర్తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇప్పటికే పలు కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తోంది ఈ సినిమా. తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇకపోతే ఈ కార్యక్రమానికి రామ్ చరణ్, చిరంజీవి గారితో పాటు ఏఆర్ రెహమాన్, శంకర్, అల్లు అరవింద్, Janhvi Kapoor, బోనీ కపూర్ హాజరయ్యారు. ప్రస్తుతం పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో హిందీ హీరో టైగర్ ష్రాఫ్ నటించినట్లు తెలుస్తోంది. టైగర్ ష్రాఫ్ ఈ సినిమాలో విలన్గా కనిపించనున్నారట. ఇక ఈ సినిమాలో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కూడా నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఆయన ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో కనిపించనున్నారట. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ గారు ఈ కార్యక్రమంలో స్పెషల్ అట్రాక్షన్ అయ్యారు. మరోవైపు వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి గురించి హీరోయిన్ Janhvi Kapoor గారు తాజాగా స్పందించారట. ఆమె మాట్లాడుతూ, రామ్ చరణ్తో మూవీ చేయడం చాలా బాగుంది. ఇక ఈ కార్యక్రమానికి చిరంజీవి గారు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అరవై ఏడేళ్ల వయసులో కూడా చిరంజీవి గారు యంగ్గా ఉన్నారు అంటారట Janhvi Kapoor గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.